కాంగ్రెస్ నమస్కారం మిత్రులారా, కాంగ్రెస్ party వారు తమ మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా mahalaxmi, raitu bharosa, gruhajyothi, ఇందిరమ్మ ఇండ్లు, cheyuta పథకాల అమలు కొరకు prajapalana కార్యక్రమం చేపట్టి అభయహస్తం అనే పేరుతో ఆ యొక్క దరఖాస్తులను తీసుకుంటున్నారు. మరి ఈ దరఖాస్తులు ఎలా పూర్తి చేసి ఎక్కడ ఇవ్వాలంటే ఆ యొక్క విషయం అంతా మనం ఈ వీడియోలో చూద్దాం. దరఖాస్తును ఎలా పూర్తి చేయాలి, ఎవరికి ఇవ్వాలి, మనం రసీదు ఎలా పొందాలని. ఇందుకొరకు ప్రభుత్వం వారు ప్రతి 100 ఇండ్లకు ఒక కౌంటర్ని ఏర్పాటు చేస్తూ ఉన్నామని చెప్పారు. ప్రతి ఇంటికి అధికారులే వచ్చి ఈ యొక్క దరఖాస్తులను తీసుకుంటామని చెప్తున్నారు. ఒకవేళ దరఖాస్తులు తీసుకోవడానికి అధికారులు వచ్చినప్పుడు మనం ఇంటి దగ్గర లేకపోయినా తర్వాత ఎంఆర్ఓ ఆఫీసు, ఎంపీడీఓ ఆఫీసు లేదా గ్రామ సచివాలయ కార్యాలయాలకు వెళ్ళి మనము పూర్తి చేసిన dharakhastu ఫారాలను ఇవ్వవచ్చని తెలిపారు. మరి ఈ mahalaxmi, raitu bharosa, gruhajyothi, ఇందిరమ్మ ఇండ్లు, cheyuta పథకాలకు సపరేటుగా వేరువేరుగా దరఖాస్తులు ఇవ్వాల్సిన అవసరం లేదు. అన్ని పథకాలకు కలిపి ఒకటే dharakhastu ఫారం ఉంది. ఇందులో మనము ఏ ఏ పథకాలకు అర్హులమో వాటి వివరాలు నింపి మనము పూర్తి చేసి సంతకం చేసి దానిపైన మన పాస్పోర్ట్ సైజ్ ఫోటోను అతికించి అధికారులకు మన దరఖాస్తును ఇవ్వవలసి ఉంటుంది. మరి ఈ dharakhastu ఫారం ఏ విధంగా నింపాలో ఒకసారి చూద్దాం. ఇది ఇక్కడ మీ ముందున్నది dharakhastu ఫారం. అందులో మొదట మన కుటుంబ వివరాలు అడుగుతారు. కుటుంబ వివరాల్లో దరఖాస్తుదారు వివరాలు. ఇక్కడ దరఖాస్తుదారు అంటే ఎవరే అంటే ప్రధానంగా ఇంటి యజమాని పేరే ఉంటుంది. ఇంటి యజమాని ఎవరైతే వారి పేరు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఇక్కడ దరఖాస్తుదారుని ఫోటో, ఇక్కడ ఎవరి పేరు అయితే రాసామో అక్కడ వారి ఫోటోను అతికించాల్సి ఉంటుంది. dharakhastu సంఖ్య అధికారులు వేసుకుంటారు. అయితే ఇంటి యజమాని స్త్రీయా, పురుషుడా, ఇతరుడా అనే విషయంలో ఇక్కడ టిక్ మార్కు చేయవలసి ఉంటుంది. తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఇతరులు, మనం ఏ వర్గానికి చెందిన వారమైతే ఆ వర్గం గడిలో టిక్ మార్క్ చేయాలి. తర్వాత పుట్టిన తేదీ, ఇక్కడ తేదీ, నెల, సంవత్సరాల వారీగా ఉంటుంది. ఉదాహరణకు 10 1970వ సంవత్సరం 10వ నెల 1వ తారీఖు అంటే 01/10/1970 అని చెప్పి ఈ గడిలో వరుస క్రమంలో వేయాలి. తర్వాత ఆధార్ నెంబర్ కూడా ఇంటి యజమాని ఆధార్ నెంబర్ వేయాలి. ఇక్కడ పైన ఎవరి పేరు అయితే రాసామో అతని ఆధార్ నెంబరు ఇక్కడ గడిలలో వేసుకోవాలి. రేషన్ కార్డ్ నెంబర్, మనకు వైట్ రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు పైన ఉన్న నెంబరు ఇక్కడ రాయవలసి ఉంటుంది. వైట్ రేషన్ కార్డు లేకపోయినా దరఖాస్తులను స్వీకరిస్తామంటున్నారు కాబట్టి రేషన్ కార్డు నెంబర్ లేకపోతే అక్కడ లేదు అని చెప్పి రాసేయండి, లేదా నో అని చెప్పి రాసేయండి.
తర్వాత దరఖాస్తుదారుడు అంటే ఇక్కడ యజమాని ఫోన్ నెంబర్ కూడా ఈ గడిలలో వేయాలి. తర్వాత అతను ఏ వృత్తి చేస్తున్నాడో ఆ వృత్తి పేరు ఇక్కడ రాయవలసి ఉంటుంది. తర్వాత కుటుంబ సభ్యుల వివరాలు, ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటే అంతమంది కుటుంబ సభ్యుల వివరాలు, ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటే అంతమంది కుటుంబ సభ్యుల వివరాలు ఇక్కడ రాయవలసి ఉంటుంది. అక్కడ క్రమ సంఖ్య 1, 2, 3, 4, 5 ఈ విధంగా వేసుకొని మొదట భర్త యజమాని కాబట్టి ఇక్కడ భార్య పేరు, దరఖాస్తుదారునితో సంబంధం అంటే భార్య, లింగం అంటే స్త్రీ, భార్య పుట్టిన తేదీ, ఆధార్ నెంబరు. తర్వాత కుమారుడు, క్రమ సంఖ్య 2లో కుమారుని పేరు, ఇక్కడ కుమారుడు అని రాసాం, దరఖాస్తుదారునితో సంబంధం, లింగం అంటే పురుషుడు, పుట్టిన తేదీ, ఆధార్ నెంబర్. ఈ విధంగా మీ కుటుంబంలో ఉన్న వాళ్ళ అందరి పేర్లు, వారితో దరఖాస్తుదారునితో సంబంధం అంటే యజమానితో సంబంధం, అతని కొడుకు అవుతాడా, కూతురు అవుతుందా, లేదా తల్లి తండ్రి ఎవరైనా సరే. తర్వాత లింగం, వారి పుట్టిన తేదీ, ఆధార్ నెంబర్. ఈ వివరాలన్నీ వరుస క్రమంలో పూరించాలి. తర్వాత చిరునామా, ఇంటి నెంబరు, వీధి, గ్రామం, మున్సిపాలిటీ, ఇంటి నెంబరు, వీధి, మీ ఇంటి నెంబర్ వేసి పక్కన మీ వీధి పేరు ఏదైతే అది రాయాలి. గ్రామం లేదా మున్సిపాలిటీ, గ్రామం అయితే గ్రామం, మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ. వార్డు నెంబర్, మీ ఇల్లు ఏ వార్డు పరిధిలోకి వస్తుందో ఆ వార్డు నెంబరు, మీ మండలం పేరు, జిల్లా పేరు. ఇవి రాసిన తర్వాత అభయహస్తం గ్యారంటీ పథకాల లబ్ధి పొందడానికి వివరాలు, కావాల్సిన పథకాల లబ్ధి కొరకు టిక్ మార్క్ చేయండి. అంటే ఇక్కడ ఏ ఏ పథకాలు మీరు అర్హులు అనుకుంటున్నారో వాటి ముందు టిక్ చేయండి. mahalaxmi పథకం మీ ఇంట్లో దరఖాస్తుదారుల్లో ఉన్న పేరులో ఉంది తీసుకోవాలనుకుంటే ప్రతి నెల 2500 ఆర్థిక సాయం అంటే టిక్ పెట్టేసేయండి. ఇక్కడ రూపాయలు 500 గ్యాస్ సిలిండర్ అంటే టిక్ మార్క్ పెట్టేసేయండి. అయితే ఇక్కడ గ్యాస్ సిలిండర్ కావాలంటే మీ గ్యాస్ కలెక్షన్ నెంబర్ ఉంటుంది, మీ పాస్బుక్ పైన ఉంటుంది, మీ గ్యాస్ కనెక్షన్ పాస్బుక్ పైన ఉంటుంది నెంబరు. ఆ నెంబర్ గ్యాస్ కనెక్షన్ నెంబర్ ఇవ్వాలి. సరఫరా చేస్తున్న కంపెనీ, అది భరత్ కంపెనీ అయి ఉండొచ్చు, ఇండియన్ ఆయిల్కి సంబంధించిన కంపెనీ అయి ఉండొచ్చు, ఏదైనా కానీ ఆ కంపెనీ పేరు ఇక్కడ రాయాలి. తర్వాత మీరు సగటున ఒక సంవత్సరానికి ఎన్ని సిలిండర్లు వినియోగిస్తున్నారు, అక్కడ అవి ఒక్కోరు నెలకు ఒకటి వాడుతుండొచ్చు, కొంతమంది నెల 15 రోజుల కంటే సగటున సంవత్సరానికి కొంతమంది 12 వాడచ్చు, కొంతమంది 8 వాడచ్చు, కొంతమంది 6 వాడచ్చు. ఈ విధంగా సగటున ఎన్ని వాడుతున్నారనే సిలిండర్ల సంఖ్యను కూడా ఇక్కడ వేయాలి, అంకె లేదా సంఖ్య. తర్వాత raitu bharosa పథకం. ఈ raitu bharosa పథకం మీరు సొంతగా భూమి హక్కుదారు అయ్యి ఉండి మీకు భూమి ఉంటే ఆ భూమి ఉన్నవాళ్ళు ఇక్కడ raitu bharosa పథకానికి రైతు పేరుతో టిక్ చేయొచ్చు. లేదా మీరు భూమి లేదు, కౌలు రైతుగా ఇతరుల భూమిని కౌలు తీసుకొని చేస్తూ ఉన్న సందర్భంలో raitu bharosa కావాలనుకుంటే కౌలు రైతు దగ్గర టిక్ మార్క్ చేయాలి. ఎవరు చేసినా ఏ భూమి అయితే మీరు సాగు చేస్తున్నారో ఆ భూమి సాగు చేసే సంబంధించిన పట్టాదారు పాసు పుస్తక నెంబర్లు ఇక్కడ రాయవలసి ఉంటుంది. 1.2 పట్టాదారు పాసు పుస్తక నెంబర్, మీరు సాగు చేసే భూమి యజమాని అయితే యజమాని సాగు చేస్తున్న భూమి, కౌలు రైతు అయితే ఆ కౌలు రైతు ఏ భూమి అయితే సాగు చేస్తున్నాడో దాని వివరాలు. తర్వాత సాగు చేస్తున్న భూమి వివరాలు అంటే దాని సర్వే నెంబర్ ఎంత, ఎన్ని ఎకరాలు ఉంది విస్తీర్ణం, ఆ వివరాలు ఇవ్వాలి. తర్వాత భూమి లేదు, మీరు వ్యవసాయ కూలీగానే ఉంటున్నారు. వ్యవసాయ కూలీగా ఉంటున్న సందర్భంలో ఇక్కడ 12,000 దగ్గర టిక్ మార్క్ చేసి మీ ఉపాధి హామీ కార్డు నెంబర్ ఇక్కడ రాయాలి. ఇంతకుముందే గతంలో మీకు ఉపాధి హామీ కార్డు ఇచ్చి ఉంటారు. ఆ ఉపాధి కార్డు పైన ఉన్న నెంబర్ ఏదైతుందో దాన్ని ఇక్కడ పూరించవలసి ఉంది. ఇక ఇందిరమ్మ ఇల్లు తీసుకోవాలనుకుంటున్నారు. ఇందిరమ్మ ఇల్లు పథకం కావాలంటే ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం. అంటే మీకు భూమి ఉంది, ఇంటి నిర్మాణం కోసము మీకు డబ్బు కావాలనుకుంటున్నారు కాబట్టి అటువంటి వాళ్ళు ఇక్కడ టిక్ చేయాలి. ఇక అమరవీరులు మరియు ఉద్యమకారులకు 250 చదరపు గజాలు ఇంటి స్థలం. మీరు ఒకవేళ అమరవీరులు లేదా Telangana ఉద్యమంలో పాల్గొని ఉన్నట్టయితే మీకు 250 చదరపు గజాల ఇంటి స్థలం కావాలి అనుకుంటే ఈ కింద ఉన్నటువంటి వివరాలు నింపాల్సి ఉంటుంది. ఇందులో మొదట అమరవీరుల కుటుంబం అంటే మీ కుటుంబంలో ఎవరైనా Telangana ఉద్యమంలో చనిపోయి ఉంటే అది అప్పుడు అది అమరవీరుల కుటుంబం అవుతుంది. ఉద్యమంలో చనిపోయిన వారు మీ కుటుంబం వారు అయితే ఇక్కడ టిక్ పెట్టేసి ఆ చనిపోయిన వారి పేరు, అమరవీరుల పేరు, అమరులైన సంవత్సరం, ఏ సంవత్సరంలో చనిపోయారు, ఎఫ్ఐఆర్ నెంబర్, వారు అమరులైనప్పుడు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు ఎఫ్ఐఆర్ నెంబర్ ఇస్తారు, ఆ ఎఫ్ఐఆర్ నెంబరు, తర్వాత వాళ్ళ యొక్క డెత్ సర్టిఫికేట్ నెంబరు ఇక్కడ రాయాలి. తర్వాత Telangana ఉద్యమంలో పాల్గొని ఉంటే, ఇప్పుడు ఉద్యమకారులు, అదే అమరవీరుల కుటుంబం, ఇక్కడ ఉద్యమంలో పాల్గొన్నవారు Telangana ఉద్యమంలో పాల్గొని ఉంటే అవును, కాదు, పాల్గొని ఉంటే అవును అయినచో ఎఫ్ఐఆర్ నెంబరు, సంబంధిత ఎఫ్ఐఆర్ నెంబర్ మరి సంవత్సరం, మీ పైన ఏదైనా కేసు నమోదైందా Telangana ఉద్యమంలో, కేసు నమోదైతే మీ ఎఫ్ఐఆర్ నెంబరు మరియు సంవత్సరం. ఒకవేళ జైలుకు వెళ్ళినచో వాటి వివరాలు, ఎఫ్ఐఆర్ నమోదైంది, మీరు జైలుకు కూడా వెళ్ళారు, కొన్ని రోజులు జైల్లో ఉండి వచ్చిన అయితే ఏ జైల్లో ఉన్నారు, ఆ స్థలం ఎక్కడ, శిక్ష సంబంధిత వివరాలు, శిక్షాకాలం, ఎన్ని రోజులు జైల్లో ఉన్నారు, ఏ పేరుతో మిమ్మల్ని జైలుకు పంపించారనే విషయాలు కూడా ఇక్కడ రాయవలసి ఉంది. ఇక gruhajyothi పథకం, కుటుంబానికి ప్రతి నెల 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కావాలి అనుకుంటే మీ నెలసరి గృహ విద్యుత్ వినియోగం ఎంత సరాసరి ప్రస్తుతం 0 నుంచి 100 యూనిట్లు కాలుస్తున్నారా, 100 నుంచి 200 యూనిట్లు కాలుస్తున్నారా, 200 యూనిట్ల పైన కాలుస్తున్నారా, ఏదైతే దాని ముందర టిక్ పెట్టాలి. తర్వాత గృహ వినియోగ విద్యుత్ మీటర్ కనెక్షన్ సంఖ్య, మీ మీటర్ నెంబరు ఇక్కడ వేయాల్సి ఉంటుంది. ఇక cheyuta పథకం, cheyuta పథకం కింద నెలకు 4,000 మరియు దివ్యాంగుల penntion రూపాయలు 6,000 పొందేందుకు ఈ క్రింది వివరాలను తెలుపవలసి ఉంటుంది. అయితే ఇక్కడ ప్రస్తుతము ఈ దివ్యాంగుల పింఛను, వృద్ధాప్య penntion, aasara penntion తీసుకున్న వాళ్ళు ఇక్కడ నింపాల్సిన అవసరం లేదు. కొత్తగా ఇప్పుడు మేము అప్లై చేసుకుంటాము, మాకు ఇప్పటివరకు penntion రావడం లేదు అనుకున్న వాళ్ళు మాత్రమే ఇక్కడ ఈ కాలమ్స్ నింపాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ దివ్యాంగులు అయితే టిక్ మార్క్ పెట్టి దివ్యాంగులు ఖచ్చితంగా తమ సదరం సర్టిఫికేట్ నెంబర్ ఇక్కడ వేయాలి. లేదు దివ్యాంగులు కాదు అనుకుంటే వృద్ధులైతే వృద్ధాప్యం దగ్గర టిక్ పెట్టాలి, గీతా కార్మికులు అయితే గీతా కార్మికుల దగ్గర, డయాలసిస్ బాధితులు అయితే డయాలసిస్ బాధితుల దగ్గర, బీడీ కార్మికుల జీవన భృతి అయితే అక్కడ, ఒంటరి మహిళ జీవన భృతి అయితే అక్కడ, లేదు వితంతు అయితే వితంతు దగ్గర, చేనేత కార్మికులు అయితే చేనేత కార్మికుల దగ్గర, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు అయితే అక్కడ, ఫైలేరియా బాధితులైతే అక్కడ, బీడీ టెకేదారు జీవన భృతి అయితే అక్కడ టిక్ పెట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం పూర్తి చేసిన తర్వాత దీనికి మన ఆధార్ కార్డ్స్, ఇప్పుడు దీంట్లో ఎన్ని ఆధార్ కార్డులు మనం ఎంటర్ చేసామో మన కుటుంబ వివరాల దగ్గర గృహ యజమానితో పాటు కుటుంబ సభ్యులు అని చెప్పి మనం చేసాం కదా, ఆ కుటుంబ సభ్యులన్నీ కూడా అందరి జిరాక్స్, ఆధార్ కార్డ్ జిరాక్స్లు ఇందుకు జత చేయాలి. మీరు రేషన్ కార్డు కూడా మీరు నెంబర్ వేసి ఉండి మీకు రేషన్ కార్డు ఉంటే ఆ రేషన్ కార్డు జిరాక్స్ కూడా అక్కడ పెట్టాలి. అవన్నీ పెట్టిన తర్వాత అవన్నీ అటాచ్ దానికి చేయాల్సి ఉంటుంది. తర్వాత పైన సమర్పించిన వివరాలన్నీ వాస్తవమని ధృవీకరిస్తున్నాను అని చెప్పి ఇంటి యజమాని దరఖాస్తుదారు పేరు ఎవరైతే రాసి ఎవరైతే పాస్పోర్ట్ సైజ్ ఫోటో అతికించామో అతడు సంతకం చేయగలిగితే సంతకము లేదా వేలిముద్ర వేసి దాని కింద పేరు తేదీ రాసి ఉంచుకోవాలి. ఉంచుకొని మనం అధికారులకు ఇచ్చినప్పుడు వారేం చేస్తారంటే ఈ యొక్క dharakhastu వారు తీసుకున్నట్టుగా prajapalana dharakhastu రసీదు అని చెప్పి ఏ వార్డులో తీసుకున్నారు, dharakhastu సంఖ్య, ఎవరి దగ్గర నుంచి తీసుకున్నారు, శ్రీ శ్రీమతి వారి పేరు, వారి భర్త పేరు నుండి ఏ ఏ పథకాలకు తీసుకున్నారంటే ఇక్కడ మీరు అన్ని పథకాలకు మీరు application పెట్టుంటే mahalaxmi పథకం, raitu bharosa పథకం, ఇందిరమ్మ ఇల్లు పథకం, gruhajyothi పథకం, cheyuta పథకం, అన్ని పథకాలకు మీరు application పెట్టుకుంటే అన్నిటిపైన టిక్కు. ఇందులో ఏదో ఒక దానికి అప్లై చేసుకుంటే దానిపైన టిక్కు పెట్టేసి గ్రామం, మున్సిపాలిటీ, వార్డు నెంబరు, మండలం, జిల్లా, తేదీ వేసి ఇక్కడ ఈ మీ dharakhastu ఎవరైతే తీసుకుంటారో ఆ అధికారి సంతకం చేసి వారి పేరు, హోదా, స్టాంపు వేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా తర్వాత ఆన్లైన్ చేసి ఎన్ని అప్లికేషన్లు వచ్చాయని చెప్పి ప్రభుత్వం ఒక లెక్క చూసుకొని దీనిపైన సరైన నిర్ణయం తీసుకుంటామని చెప్పి ప్రస్తుతం చెబుతుంది. కాబట్టి అర్హులు అనుకున్న వారందరూ కూడా ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఉన్నాము. Thank you.